హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జయం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అలా రుద్ర ఇంటికి చేరుకోగానే ఇంట్లోకి వెళ్తూ ఉంటే అప్పుడే పెద్దయ్యారైతే, ఆగు రుద్ర, అక్కడే ఆగు, నువ్వు నీ భార్యతో పాటు వెళ్ళేసి నువ్వు ఒక్కడివే వస్తున్నావు ఏంటి? గంగ ఎక్కడా? గంగ గంగని వదిలిపెట్టి వచ్చేసావా? గంగ మోసం చేసిందా అనేసి అడుగుతూ ఉంటాడనమాట. అలా ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటే శకుంతలాదేవి అయితే ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుందన్నమాట. అప్పుడే రుద్ర అయితే, అవును గంగ నన్ను మోసం చేసింది, ఆ సోషల్ మీడియాలోన ఓ ప్రొఫైల్ని అలా పోస్ట్ చేసిండేది ఎవరో కాదు గంగనే. నాకు కూడా ఆ నమ్మకం కలగలేదు, కానీ వాళ్ళ ఇంట్లో ట్రైపాడ్ చూసిన తర్వాతే నాకు గంగ పైన అనుమానం కలిగేసి నేను కన్ఫర్మ్ చేసుకున్నాను అనేసి రుద్ర అంటాడనమాట. ఆ మాటలు విన్న శకుంతలాదేవి అయితే చాలా అంటే చాలా సంతోషపడుతూ లోపల నవ్వుతూ ఉంటుందన్నమాట. అలా పెద్దయ్యారు గంగ అలా చేసేది కాదు కదా, ఇదంతా ఎవరు చేస్తున్న కుట్ర అనేసి అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడనమాట. కానీ రుద్ర మాత్రం ఇక్కడ ఈ నాకేది సంబంధం లేదు ఇక గంగపై అని అన్నట్టు మాట్లాడుతూ ఉంటాడనమాట. ఇక గంగ నా భార్య కాదు, గంగను ఇక ఇంటికి తీసుకొని రావడము అది ఎన్నటికీ జరగని పని అనేసి రుద్ర అంటాడనమాట. శకుంతలాదేవి అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుందన్నమాట. అప్పుడే రుద్ర మరి కూడా గంగ గంగని ఇక ఎవరు నన్ను ఇంటికి తీసుకొని రండి అని తీసుకొని రా అనేసి ఎప్పుడూ నాకు చెప్పదండి, గంగకు నాకు ఏ సంబంధం లేదు అనేసి అలా చెప్పేసి అక్కడి నుంచి అయితే రుద్ర వెళ్ళిపోతాడనమాట. కానీ ఇక్కడ ఇంకోటి ఏంటబ్బా అంటే గంగ వాళ్ళ అమ్మకి హార్ట్ అటాక్ వచ్చేసి ఉంటుందన్నమాట. అలా హాస్పిటల్లో అడ్మిట్ చేసి ఉంటారనమాట. గంగ వాళ్ళ అమ్మని చూసేసి చాలా అంటే చాలా ఎమోషనల్గా ఏడుస్తూ ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.